మరొక హీరో వెంకట్ గారు, JODU VENKAT గారు మాట్లాడుతుంటే కోరుతున్నాం. మీరు గ్లామర్ మీరు. అందరికీ ముందు నమస్కారాలు. నేను ఇండస్ట్రీకి వచ్చినప్పుడు నేను ఈ చెట్టేసుకొని ఏ సందులో ఏ గోళీ అవుతుందో తెలియదు. అలాంటిది అలాంటిది నాకు ఇక్కడ మాట్లాడలేక అవకాశం ఇచ్చినందుకు thank you so much అన్న. ఖచ్చితంగా మీ మూవీ హండ్రెడ్ పర్సెంట్ సెట్ అవుతుంది. అండ్ ఆ డబ్బింగ్ డబ్బింగ్ టైంలో కూడా మీ సీన్స్ చూసాం కాబట్టి ఆ విజువల్ చూస్తే అవన్నీ చూస్తుంటే మీరు చెప్పే డైలాగ్లు కానీ ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా మూవీ హండ్రెడ్ పర్సెంట్ హిట్ అది ముందు తెలుస్తుంది. మా మది మ్యూజిక్ ఎక్కి పడేసిన అవసరం లేదు, అది కూడా చాలా బాగా కాన్సెప్ట్ కాబట్టి భారత తిరుపతి కమలన్న క్యాసర్ వల్ల వీళ్ళందరూ లిరిక్స్ అన్ని పర్ఫెక్ట్ వచ్చాయి. అండ్ మన యూట్యూబ్ కి సాయి పల్లవి లాంటి సినిమా ఇండస్ట్రీకి సాయి పల్లవి అక్కడ ఇక్కడ మన యూట్యూబ్ కి సాయి పల్లవి మా నాగులు గారు ఆర్టిస్ట్ తప్పకుండా సినిమా ఇంటి వాళ్ళని కోరుకుంటాం. అండ్ మన ఆర్జన్ అమ్మేసి ప్రొడ్యూసర్ ముందుకు వచ్చిన అందరికీ thank you so much అన్న. యూట్యూబ్ నుంచి ప్రతి ఒక్క కళాకారులు ముందుకు వస్తున్నారు. ఈ మూవీతో ఇంకా స్టార్టింగ్ నిలబడుతున్నారు అనమాట. ఖచ్చితంగా మేము చేయగలుగుతాం, ముందుకు వెళ్ళాలని నమ్మకం ఉంది. అండ్ మానవుడు ఇప్పుడు బుల్లెట్ బండి లక్ష్మణ్ నుంచి కూడా మూవీ వస్తుంది కాబట్టి టోనీ హీరోగా అది కూడా ఖచ్చితంగా ఇలాగే మళ్ళీ మనం గ్యాదర్ అవుదాం, మీట్ అయ్యి ఖచ్చితంగా ముందుకెళ్దాం, చేద్దాం. దానికి నువ్వు పది తారీఖు మ్యూజిక్ కాబట్టి ఇక్కడ ఈ అవకాశం thank you so much అందరికీ. Thank you, thank you so much. అద్భుతంగా చెప్పారు.